మనం మారుదాం, ఓ మొక్కను నాటుదాం. కాలం మారబోతుంది, నిశ్శబ్ద ప్రళయం ముంచుకొస్తుంది. మతి తప్పిన మనిషి చేష్టలతో గతి తప్పుతున్నాయి కాలగమనాలు. నీ గుండెను బండగా మార్చి కొండల్ని పిండిగా చేస్తుంటే కసిగా గండం కన్నెర్ర చేసి నీ పిండం కోసం ఎదురు చూస్తున్నది. గలగల వీచే గాలుల్లో బగబగ మండే పొగలను నింపి జలజల పారే నీళ్లల్లో హలాల కంపును కలిపేసి పొలాల ప్రాణం తీసేసి వనాల వాకిట ఎడారి బాటలో దళారి సైన్యం కాలుష్యంతో కవాతు చేస్తూ శవాల గుట్టను పేర్చేస్తూ ధరిత్రి కడుపును కాల్చేస్తూ ప్రపంచాన్ని శ్మశానంగా మార్చేస్తే ప్రకృతి పొత్తిళ్లలో పురుడోసుకుంటున్న భావితరం నీ పాపాల శాపాలకు బలి చేస్తూ ఈ మోసాల మూటలతో విజయమే ఎరుగని స్వార్థ సమరం చేస్తూ తీరం కానని ఆ గమనంలో ఎక్కడి వరకు నీ పయనం? అంతం కాదా ఓ క్షణాన నీ ప్రాణం? ఆ సమాధి గోడపై నీ అనాథ చిత్రం వింతగా చూస్తుంటే ఇకనైనా మనం మారుదాం, ఓ మొక్కను నాటుదాం. మీ.